ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ జీవునికి దుఃఖము కానీ, బాధ కానీ, అశాంతి కానీ, అజ్ఞానాన్ని కానీ ఇవన్నీ నేను ఒక వ్యక్తిని అనే భావము పోయేదాకా తీరదు అంటారు భగవాన్ రమణులు. అంటే నేనంటే దేహము అన్న భావన కలిగి ఉన్నంత వరకు, అంటే ఈ దేహాత్మ బుద్ధి ఉన్నంత వరకు ఈ జీవుడికి దుఃఖము కానీ, బాధ కానీ, అశాంతి కానీ ఈ జీవుడికి పోదు, అవి విడనాడవు. ఎందుకు అంటే వీటన్నిటికీ కారణము ఈ మనస్సు, ఈ మూల తలంపు. ఆ మూల తలంపుని వేళ్లతో సహా పెకిలింపబడాలి. వేరు కనుక తీసేస్తే ఇక ఆ మొక్క మళ్ళీ పెరగదు. ఆలోచనలు విడనాడటము వరకు ఈ జీవుడికి కొంత ప్రయత్నము చేత ఆలోచనలను విడనాడవచ్చు. కానీ వీటన్నిటికీ కేంద్రంగా ఆధారంగా ఉన్న ఈ ఆలోచనలన్నిటికీ కేంద్రంగా ఆధారంగా ఉన్న మూల తలంపు, ఆ మొదటి తలంపు నేనంటే దేహము అన్న భావన, దేహాత్మబుద్ధి, దేహమే ఆత్మ అన్న భావన నశించాలి. అది నశిస్తే దానిని ఆధారంగా చేసుకున్న జీవభావన, జగద్భావన, ఈశ్వర భావనలు కూడా నశిస్తాయి. అందుకే అంటారు భగవాన్, నేను అనే తలంపు లేచినప్పుడు సకలము లేస్తుంది, నేను అనే తలంపు అణిగినప్పుడు సకలము అణిగిపోతుంది అంటారు. మనస్సు అణిగినప్పుడు నువ్వు ఎక్కడైనా ఉండవచ్చు అంటారు. అందుకని భగవాన్ చెప్తారు, దానికి కొంత దోషదర్శనము అంటే ప్రతి వస్తువుని యందు, ప్రతి వాటి యందు కొంత వివేక విచక్షణముతో ఏది మంచి, ఏది చెడు, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది శాశ్వతమైన వస్తువు, ఏది అశాశ్వతమైన వస్తువు అన్న వివేక విచక్షణములతో కొంత విచారం చేసి, కొంత వాటి యందు దోష దర్శనం చేసి వైరాగ్యమును అలవర్చుకొని ఇదంతా అసత్యముని గ్రహించి వాటి ఇంద్రియముల యొక్క సుఖము శాశ్వతము కాదు, అది క్షణకాలము తృప్తినిచ్చిన అది జీవితకాలపు దుఃఖాన్ని ఇస్తుంది అన్న అవగాహనని పెంచుకొని వాటి జోలికి వెళ్ళకుండా అహంకారపు చేష్టలకి దూరంగా ఉంటూ, చూచే ఈ నేను కనుక దేనిని చూడకుండా ఒక గ్రుడ్డివాని వలె ఉంటూ కనుక నీవు కనుక ఉన్నట్లయితే నీవు నిశ్చల స్థితికి రావటానికి కొంత దోహదపడతాయి ఇవన్నీ. ఎందుకంటే నిశ్చల తత్వే జీవన్ముక్తి అని శంకర్లు కూడా చెప్తున్నారు. రమణ భగవాన్లు కూడా ఇక్కడ నీవు చేయవలసింది నిశ్చలంగా ఉండటమే, అదే పద్ధతి అన్నారు. గురువుగారు కూడా ఆలోచనలు లేని మనస్సును అలవాటు చేసుకోమన్నారు. ఎందుకంటే తాను కర్తని అన్న భావన కల్పించేది ఈ మనస్సే, ఆ కర్తృత్వాన్ని తీసుకునేది ఈ మనస్సే, దాన్ని అనుభవించేది ఆ భోక్తృత్వము కూడా దాన్ని తీసుకునేది ఈ మనస్సే. కాబట్టి ఈ సుఖదుఖాలు, ఈ జయాపజయాలు, లాభ నష్టాలు, ఈ అశాంతి ఇవన్నీ కల్పించుకునేది ఈ మనస్సే. అందుకే భగవాన్ అంటారు, నీవు ఆత్మ చేతిలో ఒక పనిముట్టువి అని గ్రహించు. ఒక చెట్టు నిశ్చలంగా ఉంటుంది అంటే దాని పళ్ళను తినటానికో కొమ్మల మాటను తలదాచుకుంటానికో ఎన్నో పక్షులు వస్తాయి. ఆ చెట్టు నీడనిచ్చే చల్లదనం కోసం మనుషులు వస్తారు. కానీ కొందరు ఆ చెట్టుకే ఉరిపోసుకోవచ్చు కూడా. చెట్టు మాత్రం నిశ్చంతంగా నిశ్చలంగా తనని ఎవరు ఏ విధంగా ఉపయోగించుకున్నా ఏమీ పట్టించుకోకుండా తన మానాన తానుంటుంది. కాబట్టి నీ మనస్సు కూడా ఆ చెట్టులాగా ఒక పనిముట్టులాగా, పనిముట్టు ఏమీ కంప్లైంట్ చేయదు. అది పనిముట్టు ఇలా జరగాలి అలా జరగాలి అనుకోదు. ఆ భగవంతుడు ఎటు నడిపిస్తే ఒక ఎండుటాకు వలె ఉంటుంది. ఆ ఎండు ఒక గాలి వీచిందనుకోండి, ఆ ఎండుటాకు ఎటు వెళ్తుందో ఆ గాలి వీచిన దిశకి అది వెళ్తుంది. అలాగే భగవంతుని యొక్క సంకల్పమే నీ సంకల్పం అనుకొని, భగవంతుని ప్రసాదమే నీ ప్రసాదంగా స్వీకరించి ఆ చెట్టులాగా నీవు గనక నిశ్చలంగా నిశ్చంతంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అనుగ్రహం చేత ఆ పరమాత్ముడు ఎప్పుడైతే ఆ స్వరూప జ్ఞానము ప్రకటితమైందో అక్కడ ఇక నీ మనస్సు అనేది ఇక్కడ ఉండదు. ఆ మూల తలంపు అనేది ఆ వేరు నుంచి ఆ వేళతో సహా పెకిలింపబడుతుంది. అంటే సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఉంటుంది, అసలు చీకటి ఉండదు. అలాగే ఆత్మ ప్రకాశంలో ఈ జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు మళ్ళీ పుట్టనే పుట్టవు. కాబట్టి ఒక చెట్టులాగా అది తన మానాన దేనిని పట్టించుకోకుండా తన మానాన తాను ఉంటుంది. అలాగే నీవు కూడా ఈ మనస్సు కల్పించే కష్టాలు నష్టాలు వాటిని పట్టించుకోకుండా నీ మానాన నీవు ఉంటే కనుక నిన్నేది దుఃఖించదు, నిన్నేది బాధించదు. ఎవరికి దుఃఖం వస్తుంది? తాను కర్తని అనుకునేవాడికే దుఃఖము. తాను కర్తనని భావించేవాడే మళ్ళీ దుఃఖించేవాడు. సపరేట్గా దుఃఖించేవాడు ఇంకోడు ఉండడు. ఎవడైతే నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటుందో వాడే దుఃఖిస్తాడు. ఎందుకని? వాడు అనుకున్న ఫలితాలు రాకపోవటం వల్ల మళ్ళీ వాడే దుఃఖిస్తాడు. దుఃఖంగా ఉన్నప్పుడే ఈ మాటలు చెప్తారు, సుఖంగా ఉన్నప్పుడు కాదు కదా. కాబట్టి ఈ సుఖమైన దుఃఖమైన ఇవన్నీ అనుభవించేది మళ్ళీ తాను ఎవరైతే కర్తనని భావించేవాడో వాడే అనుభవిస్తున్నాడు. అందరిలో హృదయంగా ప్రకాశించేది ఆత్మ, నిష్కలంకమైన ఆనంద సాగరం అది. ఆకాశానికి లేని నీలి రంగు వలె బాధ కూడా ఊహలో తప్ప ఇంకెక్కడా లేదు. నీ అసలు స్వరూపము అజ్ఞానాంధకారం ద్వారా సమీపింపలేని జ్ఞానభాస్కరుడు. అది ఆనందంగా వెలిగిపోతూ ఉంది. అది స్వయం ప్రకాశము. అది తన్ను తాను ప్రకాశించుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తుంది. దానిలో ఎటువంటి కర్తృత్వ భోక్తృత్వాలు, సుఖదుఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, పుణ్య పాపాలు, అలాగే ప్రతికూల అనుకూలతలు, ఇవన్నీ ఈ ద్వయీభావం అసలు అక్కడ లేదు. ఈ దుఃఖం అనేది అక్కడ లేనే లేదు. కానీ ఈ అనుభవించేది, ఈ దుఃఖాన్ని అనుభవించేది ఎవరు? నేను అంటున్నావు, ఈ మనస్సు. ఆ దుఃఖము అనేది వాస్తవం కాదు, నిజానికి అవాస్తవము. అది ఒక పృథక్ భావం వల్ల ఏర్పడే భ్రమ మాత్రమే. అసత్యమైన భ్రమే దానిని అనుభవిస్తుంది. అదే అంటారు. అంటే అది కూడా అనుభవించేది కూడా అసత్యమే. దుఃఖము అసత్యము, దాన్ని అనుభవించేది కూడా అసత్యమే, ఇంకెవరూ కారు. కాబట్టి ఆత్మపరంగా చూస్తే ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది ఉనికి మాత్రమే. ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న స్వయం ప్రకాశమైన జ్ఞానము. ఇటుపక్క చూస్తే, మాయపరంగా చూస్తే సుఖదుఖాలు, ఈ పుణ్యపాపాలు, ఈ చావు పుట్టుకలు, ఇవన్నీ ఈ జీవుడు అనుభవిస్తూ ఉన్నాడు. ఇవన్నీ భ్రమ మాత్రమే. ఇదంతా దేనివల్ల కలిగింది? ఈ దేహాత్మబుద్ధి వల్ల. అదేమీ నిజమైందా అంటే అది కూడా ఒక భావం మాత్రమే, అదేమీ నిజము కాదు. కాబట్టి నీ ఆనందము ఆత్మే, నీ స్వరూపము కూడా ఆనంద స్వరూపము. దానిని గమనిస్తే జీవితంలో బాధ అంటూ ఏమీ ఉండదు అన్నారు రమణులు. ఈ దేహమే నేను అనే భ్రమే ఈ వేదనకి కారణము. కాబట్టి వీటన్నిటికీ మూలమైనది దేహాత్మబుద్ధి. అది అది నశించితే అది అసలు ఉందో లేదో తేలిపోతే ఈ సంశయాలన్నీ తేలిపోతాయి. కాబట్టి ఈ ప్రపంచం ఉందా, ఈ దుఃఖాన్ని అనుభవించేది ఎవరు, ఈ ప్రపంచాన్ని చూసేది ఎవరు, అసలు సృష్టి ఉందా, లేకపోతే అసలు ఈ సుఖదుఖాలు ఎవరు అనుభవిస్తున్నారు, అదే చావు పుట్టుకలు ఎవరివి, జన్మలు పునర్జన్మలు ఉత్తర జన్మలు ఇవన్నీ ఎవరికి చెందినవి, అసలు పునర్జన్మ ఉందా, ఈ కర్మలు జన్మలు ఈ సిద్ధాంతం ఏమిటి, వీటిని ఇలా ప్రశ్నించుకుంటూ వెళితే వాటికి అంతు లేదు. ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. ఒక సందేహం తీరితే మరి ఒక సందేహం ఉదయిస్తుంది. వాటిని తీరితే ఆ సందేహానికి కనుక నీకు జవాబు దొరికితే మళ్ళీ ఇంకొక సందేహం వస్తుంది. ఆ జవాబులోంచే మళ్ళీ ఒక కొత్త సందేహం పుడుతుంది. ఇలా అంతులేని ఈ యొక్క చక్రంలో వలయంలోకి ఈ జీవుడు నెట్టబడతాడు. అందువల్ల వాటి జోలికి వెళ్ళకుండా అసలు వీటన్నిటికీ ఎవరు అడుగుతున్నారు, ఈ సందేహాలు ఎవరికి ఉదయిస్తున్నాయి అంటే నాకు నేను అంటావు. ఈ నేను ఎవరు అన్నదే ఇక్కడ ప్రశ్న. అది ఉద్భవించిందేమో, అది పుట్టిందేమో విచారించు అన్నారు భగవాన్ రమణులు. ఆత్మ ఆనందము, ఆత్మ సుఖము, శాంతి ఇవన్నీ నీలోనే ఉన్నాయి, నీలోనే ఉంది ఎప్పుడు. ఇప్పుడు కూడా నీవు సుఖస్వరూపుడివే. అసలు దుఃఖమైనది నీకు అసలు లేనే లేదు. అసలు నీకు దుఃఖము లేనివాడివి నువ్వు. అసలు నీవు కనుక చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే అనుగ్రహం చేత నీకే తెలుస్తుంది అంటారు భగవాన్ రమణులు. నీ దుఃఖానికి కారణం నీ బయట జీవితం కాదు, అది నీలోనే అహంకారంగా ఉంది. నీవే నీపై పరిమితులను కల్పించుకుని వాటిని దాటాలంటూ విఫల ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. వేదన అంతటికీ కారణము నీ అహంకారమే. అన్ని సమస్యలు దానితోనే వస్తాయి. దుఃఖానికి కారణం నీలో ఉన్నప్పుడు జీవిత పరిస్థితులకు ఆ దుఃఖాన్ని ఆపాదించే లాభమేమిటి? నీకు బాహ్యమైన వాటి నుండి ఏ విధమైన ఆనందాన్ని పొందగలవు? ఒకవేళ పొందినా అది ఎంతసేపు ఉంటుంది? అహంకారాన్ని విస్మరించి తిరస్కరిస్తే నీవు విముక్తుడవవుతావు. దానిని అంగీకరిస్తే నీపై ఆంక్షలు విధించి వాటిని అధిగమించమంటూ నీకు వృధా ప్రయాసని కలిగిస్తుంది. నీవే అయిన ఆత్మగా ఉండటమంటే ఎప్పుడు నీ స్వంతమే అయిన ఆ ఆనందానుభూతిని పొందటమన్నమాట అంటున్నారు భగవాన్ రమణులు. కాబట్టి ఇక్కడ ఈ అన్నిటికీ కారణము ఒక పెద్ద తప్పు జరిగింది. ఏంటా తప్పు అనేది దేహాత్మ బుద్ధి.
ఏంటా తప్పంటే దేహాత్మబుద్ధి. నేనంటే దేహము అన్న భావన ఎప్పుడైతే అది జనించినట్టుగా ఉన్నదో అదే నిజమనుకొని ఆ తప్పుని ఆధారంగా చేసుకొని మిగతా తప్పులన్నీ చేస్తున్నాడు ఈ జీవుడు. ఈ పెద్ద తప్పు నుంచి విముక్తి పొందితే ఇక మిగతా చిన్న తప్పులు కూడా వాటంతట అవే రాలిపోతాయి. కాబట్టి నీవు ఇక్కడ చేయవలసింది ఏంటంటే, ఈ తప్పు ఎవరికి జరిగింది, ఎవరు చేస్తున్నారు, ఈ దుఃఖానికి కారణం ఎవరు, నీ ఆలోచనలు. నీ ఆలోచనలే నీ దుఃఖానికి కారణం అంటారు భగవాన్ రమణులు. ఎందుకంటే మరి దుఃఖం అనేది ఒకవేళ అది శాశ్వతం అయితే, అది గనక సత్యమైతే, నిద్రలో సుషుప్తిలో నీవు నీ ఆ దుఃఖాన్ని ఎటుపోయింది, ఆ దుఃఖము, నీ ఆలోచనలు ఎటుపోయినాయి, నీ భార్య పిల్లలు సంసారము ఈతి బాధలు ఆరోగ్య బాధలు అన్నీ ఎటుపోయాయి, నీ ఇల్లు వాకిలి జన్మలు పునర్జన్మలు లేకపోతే చావు పుట్టుకలు ఇంద్రియ అనుభవాలు బుద్ధి సూక్ష్మతలు ఇవన్నీ ఎటుపోయాయి, పంచభూతాలు పంచేంద్రియాలు పంచకోశాలు ఇవన్నీ ఎటుపోయాయి. కాబట్టి ఇవన్నీ లేకపోయినా నీవు ఉన్నావు కదా నిద్రలో. ప్రతి ఒక్కరము మరి నిద్రలో ఉన్నాం కదా, ఇవన్నీ లేకపోయినా హాయిగా ఉన్నాం కదా. పొద్దున్నే లేచి హాయి అనుభవించావు కదా, హాయిగా పడుకున్నాను అన్నావు కదా. అంటే ఎక్కడైతే వీటి యొక్క అనుభవము లేదో, ఇవన్నీ లేవో, అక్కడ ఉండేది శాంతి సుఖము. నిద్రలో శాంతి సుఖము ఉన్నా కూడా నీవు ఎరుకతో కూడి ఆ శాంతిని అనుభవించలేకపోవటానికి కారణము అక్కడ ఈ మూల తలంపు మిగిలే ఉన్నది. ఎందుకంటే అదే వ్యక్తిత్వం మళ్ళీ జాగృతావస్థలో మేల్కొంది. కాబట్టి ఇక్కడ ఆ మూల తలంపు ఉన్నది కాబట్టి నీకు ఆ ఎరుకతో కూడి ఉన్న జ్ఞానము ఉన్నా కూడా, ఆ శాంతి ఉన్నా కూడా నీవు గ్రహించలేకపోతున్నావు. అందుకని నీవు ఇక్కడ చేయవలసిన ప్రయత్నము ఏంటయ్యా అంటే, ఆ సుషుప్తిలో ఉన్న అవస్థని జాగ్రత్త అవస్థలోకి తీసుకురా. ఇంద్రియాల వెంబటి వెళ్ళకుండా ఆ యొక్క అన్నిటి యందు దోష దర్శనం చేస్తూ వైరాగ్యముతో వివేక విచక్షణములతో ఇదంతా అసత్యమని గ్రహించు. వాటి మనస్సు కల్పించిన భావాల జోలికి వెళ్ళకుండా ఇక్కడ నిశ్చలంగా ఉండటానికి నీ మనస్సును కొంత కీప్ క్వైట్ అంటే ఒక నిశ్చలంగా అలవాటు చేసుకో మనస్సుని. ఇక్కడ భగవాన్ ఏమంటున్నారు, you sit and keep quiet అన్నారు. ఇక్కడ నీవు చేయవలసిందల్లా ఆలోచనలు లేని మనసును అలవాటు చేసుకో, అంతకు మించి నీవు చేయవలసింది ఏమీ లేదు. ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అన్నారు. ఆ తర్వాత ఆ ఉచ్చతర శక్తి, ఆ అనుగ్రహము, ఆ ఆత్మ, ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానము యొక్క ప్రకాశంలో అనుగ్రహం చేత ఈ జీవుడు లేనివాడు లేనట్టుగా లేకుండా పోయి అక్కడ ఉన్నది ఉన్నట్టుగా నీ స్వరూపంగా సహజ సిద్ధంగా సత్యం ధర్మం జ్ఞానంగా అక్కడ ప్రకాశిస్తూ ఉన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఈ రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.